అందరికీ నమస్కారం ముందుగా పెద్దలు తమ్మారెడ్డి భరద్వాజ్ గారు అలాగే సిపిఎం పార్టీ కార్యదర్శి జాన్వ గారు అలాగే మా సహచరులు ఇప్పుడే కొత్తగా ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి సత్యం గారు అదేవిధంగా మా మిత్రుడు ఈ సినిమాకు కర్త కర్మ క్రియా అన్ని అయినటువంటి బాబుజీ గారు అలాగే సినిమా ప్రొడ్యూసర్ జనాభ గారు మ్యూజిక్ డైరెక్టర్ వేణు గారు ఇంకా బాలాజీ గారు హాజరైన సోదరు సోదర నరామరికి రోజు కారు ఇలాగా మొదటి ఒక పాట ఆ పాట ఆ పాటలో ఎరుపు ఎరుపుతో కూడినటువంటి ఆ జారు అవి చూస్తే నాకు తెలిసి ఎరుపు చూస్తే అందరి ఓట్లో రక్తం ఉరికెక్కుతుంది ఓట్లు పడవ మాకు కానీ ఎరుపు ఎరుపు మాత్రం ప్రతి ఎరుపు ప్రతి ఒక్కడికి కూడా ఒక బాట చూపెడుతుంది ఒక పోరాట మార్గం చూపెడుతుంది ప్రశ్నించే గుణం నేర్పుతుంది అదేవిధంగా ప్రశ్న అరిచేటువంటి వాళ్ళని ఎలా ఎదుర్కోవాలో నేర్పుతుంది ఆ విధంగా ఎరుపు అనేది ప్రపంచానికి అవసరం ఎరుపు లేనిదే ప్రపంచం లేదు ఎరుపు సూర్యుడి నుంచి సూర్యుని ఉదయములో నుంచి పుట్టేది ఎర్ర అలాగే ప్రతి మనిషి రక్తంలో ప్రవహించేది ఎర్రటి కణాలు ఎర్ర రక్తం ఆ విధంగా ఎరుపు అంటే భయం ఎవరికంటే కొద్ది మందికి మాత్రం ఉంటుంది ఎర్ర పార్టీ అభిమానులు కాని వాళ్ళు కూడా కమ్యూనిస్ట్ పార్టీని కానీ కమ్యూనిస్ట్ జెండాలు కానీ അഭിമാനം കാണു ഇത് തപ്പു ഇത് അന്യാ അത്യാസം പോരാടേ പ്രതി ഒക്കും കമ്മ്യൂണിസ്റ്റേ സമസ്യം പോരാടേ പ്രതി ഒക്കും കമ്മ്യൂണിസ്റ്റേ അടി പ്രതി ഒക്കെ കമ്മ്യൂണിസ്റ്റേ പോലീസ് വാർഡ് ഹെച്ച പോലും കമ്മ്യൂണിസ്റ്റ് അതിൽ ന്യായബദ്ധം ഉണ്ടായിട്ട് പോലീസ് അധികാര വളർത്താ കമ്മ്യൂണിസ്റ്റ് అందులో కూడా వినరు ఉంటారు పోలీసులుగా వినల్ని ఉంటారు దాన్ని అడ్డం పెట్టుకుని ఏదో రోజు చేసేవాళ్ళు వినం తక్కువ ఉంటారు నాయకులు ఎక్కువ ఉంటారు ఆ విధంగా అందులో కనిపించుకుంటారు మీరు ఎక్కడే తీసుకోండి ప్రపంచంలో న్యాయం కోసం పోరాట ప్రతి ఒక్కరూ కనిపిస్తే మీకు జెండా మీరు భజన మీద పెట్టుకోకపోవచ్చు ఆ పార్టీ సభ్యులు కాకపోవచ్చు ఈ సినిమా రంగానికి సంబంధించి తెలుగు సినిమాకి ఒక కొత్త రూపం కొత్త మలుపు తిప్పింది కూడా కమ్యూనిస్ట్ ఆ రోజుల్లో ప్రజానాట్య వనరుల ద్వారా అనేక మంది అనేక మంది యోధాన ప్రజానాట్యమండీ ఆ రోజుల్లో గర్భంధ కాలంలో కమ్యూనిస్టు సినీ రంగంలో ప్రవేశించి తద్వారా సినిమా రంగానికి కొత్త రోజులెక్కలు ఆ రోజుల్లోనే మాలపల్ల రైతు బిడ్డ ఇటువంటి అనేక సినిమాలు తీశారు అదేవిధంగా ఆనాడు మన వి మాధుసౌదర్రా గారు తాతినేని రావు గారు అలాగే నాగభూష గారు జమున గారు ఇంకా గుమ్మడి గారు అల్లు రామలయ్య గారు వాళ్ళందరూ కూడా కమ్యూనిస్టే ఆ రోజు అంటే ప్రజావాత్యం కమ్యూనిస్ట్ అభిమానం అన్నిటి నుంచి మా భారద్వాజ గారు ఆయన ఇప్పుడు కమ్యూనిస్టే నాయకుడే వీళ్ళ తండ్రి గారు తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు అన్ని గొప్ప సినిమాలు తీశారు మీరు చాలా గొప్ప సినిమాలు తీశారు అంటే ఇప్పుడు ఆఫ్ ద అందులో కూడా మాకు నాయకుడు దమ్మారెడ్డి సతనాయ్య గారు ఆ విధంగా కమ్యూనిస్టులు అనేవాళ్ళు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఉండాల్సిందే మాధ రంగారావు సినిమా వస్తే ఆ రోజుల్లో ఎడ్ల పండినట్టు అప్పట్లో అవకాశ సినిమా ఆ రోజుల్లో అదే అలాగే మేము ఉన్నాక నారాయణ మూర్తి గారు మాట్లాడేళ్ళు మా బాబీ కూడా ఇప్పుడు కూడా ఆయన ఎన్ని ఉన్నా సరే కమ్యూనిస్ట్ని మంచి పాటలు రాస్తాడు ఒక పాట రాశాడు ఒక్కరోజైనా కమ్యూనిస్ట్ గా బ్రతికి నేస్తామా ఆ గొప్పతనం ఏంటో మీకు తెలుస్తుంది నేస్తామా అది మా బాబీ రాశాడు అందువలన సినిమాకి సంబంధించి ఇందులో అనేక రకాలుగా దిగే పద్ధతులు ఉంటాయి డైరెక్ట్ గా చెప్పే పద్ధతి ఉంటుంది అదే విధంగా ఇండైరెక్ట్ గా నేను కోసం ఆ రోజు రైతు పెద్ద సినిమాలన్నీ కూడా కమ్యూనిస్ట్ భావాలతో ముచ్చినటువంటి సినిమాలు ఇవన్నీ కూడా అలా ఇండైరెక్ట్ గా చెప్పే కొన్ని ఉంటాయి డైరెక్ట్ గా జెండాలతో పట్టుకు వచ్చే కొన్ని ఉంటాయి అదేవిధంగా ఆయా సమస్యలు దాన్ని తీసే సినిమాలు కొన్ని ఉంటాయి కొంత గౌరవాడిగాలుంటాయి చారిత్రాత్మకంగా ఉంటుంది లేకపోతే మరికొన్ని సామాజిక నేపథ్యం ఉంటుంది అదేవిధంగా సంకేతంగా ఉంటుంది కళాపరంగా ఉంటాయి ఏ సినిమా అయినా సరే మనిషికి ఒక మార్గం చూపెట్టాలి ఒక ఆహ్లాదం పంచాలి ఒక ఆదర్శం చూపెట్టాలి ఇది ఏమవుతుంది ఆమోదాలు తగ్గుతుంది పొలరిజం ఎక్కువ అవుతుంది నాకు తెలిసి ఈ సినిమాలు అత్యంత ప్రభావశీలంగా ఉండేటువంటి గొప్ప మాధ్యమం ఇది ఈ సినిమాల ప్రభావం ఆ రోజుల్లో ఎన్టీ రామారావుని చూసి ఎంత హీరోలాగా ఉండాలి నాయకు కోసం పోరాటం చేయాలని వాళ్ళు కొన్ని లక్ష కోట్ల మంది లక్షల మంది కోరుకులు కాబట్టి ఉండేవాళ్ళు ఆ విధంగా హీరో చూసి తను తన భావంలో అలాగే ఉండాలి కానీ ఇప్పుడు హీరో అంటే ఎవరు ఇప్పుడు హీరో అంటే అన్ని అన్ని సినిమాలు అలా కాదు హీరో అంటే స్మగ్లింగ్ లో హీరోయిజం చూపెట్టేవాళ్ళు హీరో లేకపోతే ఇంకా ఇతర అంశాల్లో హీరోయిజం చూపెట్టే చివరిలో ఉన్న అటువంటి వాళ్ళు దెబ్బతిని అసలు హీరో బయటకు వస్తాడని లేదు చివరికి చూపడుతుంది ఎవరంటే ఆ నెలనే హీరోగా నిలబడుతున్నారు ఇది ఎక్కడో అంటే సినిమాటి తప్పు పడుతున్నాను చూసేసి ఎక్కడ ఉంటాను మేము చేస్తున్నామంటారు వర్క్ చేస్తున్నారు కాబట్టి మేము చూస్తున్నాం అంటారు చాలా ఎవరు తప్పు ఎవరు తప్పు అంటే విత్తనం ఉందా ఒక్క ఉందా తోడు ఉందా కోడి గుడి ఉందా ఇవన్నీ దశలు వస్తాయి కానీ బాధ్యతగా మంచి మంచి సందేశాత్మకంగా మంచి సినిమా తీయచ్చు ఇంకా హీరోయిన్ గా తీయచ్చు ప్రజలను చైతన్య పరిచే వాళ్ళకి తీయచ్చు అవి కూడా చూపెట్టాలి వెళ్ళగల ప్రజలు వెళ్ళవలసి ఉంటారు చెడు కొండగలిగిన వాళ్ళు ఉండాలి మంచి వాళ్ళు అసలు మంచి చూపెట్టారు ప్రజలు చెడు కూడా చూపెట్టాలి చెడు చూపెడితే అంత కూడా చూడాలి మంచి విజయం సాధించేది అంతిమంగా అలా చూపెడితే అది ఈ సమాజానికి ఉపయోగం ఉంటుంది వాళ్ళు కూడా డబ్బులు వస్తాయి అచ్చే డబ్బులు పోగొట్టుకోని డబ్బులు పోగొట్టుకునే ఒక్కో సినిమా ఐదు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్లు బడ్జెట్ తో తెస్తున్నామంటే అది ఎక్కడెక్కడికో పోతుంది దాన్ని మనం ఈ పోటీ గొప్ప దానికి కాదని మనం చెప్పలేదు తీసేసి అంత ఉండ ఎవరికి ఉపయోగం ఉంటుంది అన్ని రసాలు తగిన సినిమా ఉన్నప్పుడు కూడా ఎక్కువ సమయం చెప్పవచ్చు కానీ ఈ చెప్పాలనిపించి చెప్తున్నాను అందువలన మీరు మీ అందరినీ కోరేది ఏంటంటే ఇక్కడ చెడు మంచి ఆ అంశాలు జోలికి అవన్నీ గమనిస్తూనే ఎర్ర జెండా డైరెక్ట్గా మారాధా గారు వాళ్ళు అన్నగా బాధ్యూ ఒకటి ధైర్యం చేసి ఎరజండా పెట్టాడు ఆ రోజుల్లో సినిమాలో ఎరజెండా పట్టుకుంటాడు చంద్రశాసం కృష్ణ గారు కూడా ఈ సినిమాలు ఎవరైనా మోహన్ మొహం ఎర్జెండా పెట్టుకుంటారు ఏం అర్థం అవుతుంది మనకి న్యాయం కోసం పోరాటం చేయాలంటే చేతుల్లో ఎర్రెండా ఉండాలని అర్థం అవుతుందా లేదా అంటే ఆ పెద్ద పదాలు సినిమాలన్నీ కూడా ఎలా కమిషనర్ ఆఫ్ రైలు కాకపోవచ్చు లేకపోతే కమిషనర్ ఆఫ్ సభ్యులు కాకపోవచ్చు కానీ పోరాటం చేయడానికి ఎవరైనా చూపెట్టారు ఎలాడంటే డైరెక్ట్ గా కంటిన్యూస్ గా ఎరజెండా చూపెట్టారు అలాగే మా బాబ్జీ కూడా బాబ్జీ గారు కూడా ఎవజెండాతో వచ్చాడు తర్వాత ఇతర వివిధ పార్టీ అమ్మో ఏదో పార్ట్నర్ ఇచ్చాడు అన్ని అన్నీ ఉన్నాయి ఏ కూడా సక్సెస్ కావాలని కోరుకుంటూ మనందరం కూడా సపోర్ట్ ఇద్దాం చిన్న సినిమాలు బతికించుకుంటే చిన్న సినిమాలు బతికితే సమాజానికి తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయోజనం ఎక్కువ సందేశం కలిగే విధంగా ఉంటుందని తెలియజేస్తూ బాబ్జీ గారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ మా జరాదర్ గారు మరొకటి ప్రయోగంలో సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ అలాగే బాబుజీ గారి తనయుడు కూడా హీరోగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ అలాగే మ్యూజిక్ కూడా బాగుంది మ్యూజిక్ డైరెక్టర్ అందరూ బాగుంది ఎందుకంటే మేము మేము ప్రత్యేకంగా చనిపో సినిమా ఫీల్డ్కి కి మాకు మాకైతే కొంత సంబంధాలు ఉన్నాయి మా భరదరాజు గారు నాటి వెనక అందరూ సినిమా ఫీల్డ్తో చెప్పేసి అందరూ కమ్యూనిస్ట్గా ఉండేవాళ్ళు ఆ రోజుల్లో కానీ ఇప్పుడు అనుబంధం లేదు నా వంద మాతృష్ణు కానీ లేదా అశోక్ గారు వీళ్ళందరూ కూడా మా మాధ రవి గారు వారి ఇప్పుడు కూడా కమ్యూనిస్ట్లే అయితే ఇప్పుడు ఎదురు వచ్చామంటే ప్రత్యేకించి మా బాబుజీ గారు ఆయన పిలిచాడు పిలిచా నేపథ్యం కూడా కమ్యూనిస్ట్ నేపథ్యం కూడా ఇందులో ఉంటుందని పెరగడంతో నేను మా వేసీ గారు మా సత్యం గారు అందరూ కూడా వచ్చాము మేము అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ఇటువంటి అభ్యుదయ లేకపోతే వామపక్ష ఉద్యమానికి సంబంధించినటువంటి నేపథ్యంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సపోర్ట్ ఉంటుంది మీ సపోర్ట్ కూడా ఉండాలని కోరుకుంటూ అందరికీ ఒకసారి హృదయపరకు నమస్కారం థ్యాంక్ యూ